నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం వివిధ వాణిజ్య, పెట్టుబడి, నివాస ప్రాంతాలలో పార్కింగ్ స్థలాల సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందని చెప్పి సెంట్రల్ బ్యూరో అడ్మినిస్ట్రేషన్ తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. దేశంలో రెండు మిలియన్ల కార్లు రోడ్లపైన తిరుగుతూ ఉన్నందున కువైట్లోని అన్ని ప్రాంతాలలో ట్రాఫిక్ సంక్షోభాన్ని పరిష్కరించడం కోసం ఈ చొరవ లక్ష్యమని చెప్పేసి, అలాగే స్మార్ట్ పార్కింగ్ మరియు ఆధునిక సాంకేతికతలలో అంతర్జాతీయ నిపుణుడు మహ్మద్ ఆల్ జమానీ గారు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ పబ్లిక్ అథారిటీ ఫర్ ఇండస్ట్రీ నుంచి అవసరమైన అనుమతులు పొందినట్లు చెప్పారు. తాను మంత్రిమండలితో చర్చలు జరుపుతూ ఉన్నానని చెప్పి, ప్రభుత్వ రంగం చేయకూడదు అనుకుంటే ప్రైవేటు రంగం ఈ ప్రాజెక్టు నిధులు సమకూర్చడానికి సిద్ధంగా ఉందని చెప్పి పేర్కొన్నాడు. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ గతంలో పార్కింగ్ సంక్షోభం పరిష్కరించడానికి అయ్యే ఖర్చు ఏడు పాయింట్ ఒక బిలియన్ దినార్లుగా అంచనా వేసిందని చెప్పి, ఏది ఏమైనా సరే ఈ యొక్క ప్రతిపాదన ప్రాజెక్టు కువైట్ దేశం ఎటువంటి ఆర్థిక భారాన్ని విధించదు, కానీ గణనీయమైన లాభాలను సంపాదించడం ద్వారా బడ్జెట్కు మద్దతు ఇస్తూ ఉందని చెప్పి ఆయన తెలిపారు. అలాగే కువైట్లో లక్ష పార్కింగ్ స్థలాలను సృష్టించడం ద్వారా వాణిజ్య ప్రాంతాలలో రోజుకు ఐదు దినార్లు మరియు నివాస ప్రాంతాలలో రోజుకు ఒక దినారు వరకు రుసుముతో సగం ఆదా చేయవచ్చని చెప్పి, రోజుకు మిలియన్ దినార్లు మరియు సంవత్సరానికి నూట ఎనభై రెండు పాయింట్ ఐదు మిలియన్ల దినార్ల సంపదను సృష్టించవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూసి కువైట్ ప్రభుత్వమే ఆ యొక్క ప్రాజెక్టు చేపడుతుందా లేకపోతే ప్రైవేటు రంగానికి ఇస్తుందా లేదా అని తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.